నమస్కారం అండి. CDR PROJECTS VIJAYAWADA. మీరు చూస్తున్న ఈ వెంచర్ మన pride ప్రాజెక్ట్స్ వారిది. మా ప్రైజ్ pride ప్రాజెక్ట్స్ ఇది ఆఫీసర్స్ అవెన్యూ అని మనకి గన్నవరం దగ్గర అండి. ఇది పురుషోత్తపట్నం hundred ఫీట్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది వెంచర్ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా వెంచర్ చూడండి. వెంచర్ మొత్తం తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిది సెంట్స్ అండి. ఇది టోటల్గా తొమ్మిది ఎకరాల మినిమం పది పది ఎకరాల చిల్లర అండి. ఈ వెంచర్ మొత్తం సీసీ రోడ్స్ వేయడం జరుగుతుంది. మీకు ఇది డ్రైనేజీ కూడా చూస్తున్నారు. ఆ డ్రైనేజ్ కూడా గట్టిగా కడతాం జరుగుతుంది. సో ఇది ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర, అలాగే మీద ఐటీసీ హైటెక్ సిటీకి దగ్గర, హెచ్సిఎల్ టెక్నాలజీ దగ్గర, అలాగే పిన్నమనేని సిద్ధార్థ కాలేజ్ మెడికల్ కేర్ చాలా దగ్గర అండి. అలాగే V S S T Saint John's high school దగ్గర, వెస్ట్ బైపాస్ దగ్గర. ఈ వెంచర్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇవ్వడం జరుగుతుంది. ఎంటైర్ లేఅవుట్ చుట్టూ సరౌండెడ్ బై కాంపౌండ్ వాల్ ఇస్తారు. Underground drainage system, C C roads, children's play area, water tank and pipe line supply ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్, అదేవిధంగా design L E D street lights, jogging track, senior సిటిజన్స్కి seating area ఇవ్వడం జరుగుతుంది. ఓ వెంచర్ మొత్తం సీసీటీవీతో ఉంచడం జరుగుతుంది. క్లబ్ హౌస్, ఎవెన్యూ ప్లాంటేషన్, అలాగే three years maintenance venture company వాళ్ళు త్రీ ఇయర్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. అది మీరు చూసేది పార్క్ అండి. అది బస్సు రూట్ అండి. టైట్గా బస్సు రూట్ ఈ వెంచర్ అంతా బస్సు రూట్ మొత్తం రోడ్ ఫేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా బస్సు. Pride company previous ventures కూడా తీసుకున్న వాళ్ళు కూడా మంచి బెనిఫిట్స్ వచ్చినాయండి. Club house plus communication community hall ఈ రెండు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఇది pride ప్రాజెక్టు కంపెనీ మన ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్లైఓవర్ కూడా ఈ మా pride ప్రాజెక్టే కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. మంచి మా కంపెనీ చాలా మంచిదండి. డెవలప్మెంట్ విషయంలో వెనకాడకుండా డెవలప్ చేయడం జరుగుతుంది. మీకు చూస్తున్నదంతా పార్క్ అండి. టూ పార్క్స్ ఇచ్చాము మొత్తం వెంచర్లో. ఎల్లైనా ఆనుకునే ఉంటుంది వెంచరు. అందుకంటే ఆ కనపడేదే ఇల్లు, ఇల్లు అనుకుని ఉంటుంది. ప్లస్ మనది వంద అడుగుల రోడ్ ఫేస్ అండి. ఇది గన్నవరం ఎయిర్పోర్ట్కి టూ కిలోమీటర్ వస్తుంది, హైవేకి వన్ అండ్ హాఫ్ వస్తుంది. మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వన్ కేఎం వస్తుందండి. వెస్ట్ బైపాస్ కడితే చాలా దగ్గరగా ఉంటుంది. అది రెండో పార్క్ అండి. ఇది మొత్తం టూ పార్క్స్ ఇచ్చారు. మీరు చూసేది ఇప్పుడు ఈ కార్నర్లో ఖాళీ కనిపించేది పార్కేనండి. మొత్తం ఈ డ్రైనేజ్ కూడా చాలా స్ట్రాంగ్గా కడటం జరుగుతుంది. మీరు చూస్తున్న చూస్తున్నారు కదా, అదండి రోడ్డు. ఇది మొత్తం వర్క్ కూడా చాలా స్పీడ్గా చేయటం జరుగుతుందండి. మనకి ఫేజ్ టూ వచ్చేపాటికి ఇంకా రేట్ కొంచెం పెంచడం జరుగుతుంది. ఇది ఫేజ్ వన్ మనకి ఇరవై ఒక్క వేల ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుందండి. అందువల్ల మీరు ఈ వెంచర్లోనే తీసుకోవడం వల్ల మీకు ఒక రెండు వేల ఐదు వందలు కలిసి వస్తుంది. లేకపోతే ఫేజ్ టూకి వచ్చి ఇరవై నాలుగు వేలు పెట్టాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే మీకు దాదాపుగా వంద గజాలకి రెండున్నర లక్షలు, ఐదు లక్షల దాకా ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది. అందువల్ల ఈ వెంచర్లో మీరు చూసుకొని నచ్చితే కనుక ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇది రెసిడెన్షియల్ కూడా బాగుంటుంది. ఎందుకు ఇళ్ళ పక్కనే కాబట్టి హౌస్ కాడ కట్టుకోవచ్చు అండి. ఎయిర్పోర్ట్ కాడ దగ్గరే చాలా లేఅవుట్ మొత్తం మీకు ఫుల్గా చూపించడం జరిగింది. వెంచర్ అంత ఇదేనండి. మనకి టోటల్ ఫ్లాట్స్ కాడ వన్ ట్వంటీ నైన్ వచ్చినాయండి. ఎయిటీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయినాయి, ఒక ట్వంటీ పర్సెంటే ఉన్నాయి. అందువల్ల మీకు ఇంక ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ మీద మరి కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, మళ్ళీ మెయిన్ రోడ్ అదంతా. మనకి వెంచర్లో స్క్వేర్ యార్డ్స్ వచ్చేపటికి నూట అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది ప్లస్ రెండు వందలు ఐదు వందల ఇరవై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ కాడ ఉన్నాయి. రెండు వందల ఒకటి ఉన్నాయి. కొలతలు కాడ మంచి కొలతలు అండి. వన్ సిక్స్టీ ఎయిట్ కాడ మనకి అందుబాటులో ఉన్న ఈ ఉంటుందండి. అదేవిధంగా రెండు వందల ఒకటి మంచి కొలతలతో ఉన్నాయండి అన్ని బిట్లు కాడ తీసుకోవచ్చు చక్కగా. రెండు వందల ఒకటి రెండు వందల ఒకటి అలా నూట డెబ్బై నాలుగు స్క్వేర్ యార్డ్ చక్కగా మీకు అందుబాటులో ఉంటాయి గజాలు. ఇల్లు కూడా చక్కగా పడుతుంది మన హౌస్ కట్టుకుంటే.
సో చూడాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. సో వెంచర్ మొత్తం చూస్తున్నారు కానీ తార్ రోడ్ ఫేసింగ్ అండి. ఆ road road hundred feet road, అది పురుషోత్తపట్నం ప్లస్ నున్న అలాగే వెస్ట్ బైపాస్కి, అదేవిధంగా కొండపావులూరు, ముస్తాబాద్, ఈ రూట్స్ అన్నీ కనెక్టివిటీ చేసుకొని వెళ్తుంది. మన విజయవాడ సిటీకి మళ్ళీ వెళ్ళిపోవచ్చు అటు. అలా ఎయిర్పోర్ట్కి గన్నవరం, అటు వైజాగ్ వెస్ట్ బైపాస్, అలాగే రాజమండ్రి అలా వెళ్ళవచ్చు. ఈ విధంగా మళ్ళీ చెన్నై అటువైపు కూడా వెళ్ళవచ్చు. ఎందుకంటే ఇది మనకి దీనికి సంబంధించిన ఆ డెవలపింగ్కి సంబంధించిన ఇసుక ఇవన్నీ కంకర మొత్తం వేశారు. ఇదంతా కంపెనీకి సంబంధించింది ఈ గ్రావెల్ అంతా. ఇదండి మన సైట్ రోడ్డు చూసారు కదండి, ఆ వంద అడుగుల రోడ్డు అనేది. దానికి రోడ్డు మరీ ఆనుకొని కాకుండా కొంచెం లోనకేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా వేయటం జరిగింది. మీకు ఇది కనపడేది అక్కడ ఆ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ రాగి అవెన్యూస్ వాళ్ళు. దాని పక్కన హరివిల్ వాళ్ళది కూడా ఉందండి పెద్ద వెంచర్, అది క్లోజ్ అయిపోయింది. సో ఇళ్ళమ్మటి అన్ని వెంచర్స్ మంచి అనుకూలమైన వెంచరు. ఒకసారి విజిట్.